హాయ్ అందరికీ, welcome to our channel Shruti Reddy six eight nine five. ఈరోజు వచ్చేసి మనం లూజ్ ప్యాంట్ కటింగ్ చూద్దాం. మన టాప్ కటింగ్ స్టిచ్చింగ్ చూసినాం కదా, ఈరోజు వచ్చేసి pant cutting, loose pant cutting. Thirty seven pant పొడుగు మొత్తం వచ్చేసి మనం ఈ క్లాత్ ఎలా వేసుకుందామో చూద్దాం. ఫస్ట్ ఇలా ఉంది కదా, దీన్ని ఇలా దీన్ని నాలుగు మడతలు వేసేసుకోవాలి క్లాత్ మొత్తం. ఓకేనా? ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. వేసుకొని మనకు థర్టీ సెవెన్ మొత్తం పాయింట్ కూడా వచ్చేసి థర్టీ సెవెన్ కదా, పైన బెల్ట్కి వచ్చేసి మనం సెవెన్ తీసుకుంటాము. ఈ కాళ్ళ లెంత్ వచ్చేసి థర్టీ తీసుకుందాం. థర్టీ థర్టీ వచ్చేసి ఇటుకు వస్తుంది. మనం కింద two folds two inch fold చేసుకోవడానికి పెట్టుకోవాలి కింద లాస్ట్లో. కింద లూజ్ వచ్చేసి మన ఇష్టం, మనం కొంతమంది ఎక్కువ పెట్టుకోవాలంటారు, కొంతమంది తక్కువ పెట్టుకుంటారు కాబట్టి మనం మామూలుగా వచ్చేసి నైన్ తీసుకుందాం. కింద లూజ్ కాల్ లూజ్ వచ్చేసి అది. ఇక్కడ వచ్చేసి ఇది ఎయిట్ తీసుకోవాలి మనం, ఎవరికైనా సరే ఇక్కడ ఎయిట్ తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ గీసేసుకోవాలి ఇంకా. ఓకేనా? ఓకే, ఇది కట్ చేద్దాం ఇప్పుడు. ఇవన్నీ ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇవి కాళ్ళు. ఇప్పుడు పైన వచ్చేసి మనం బెల్ట్ పట్టి కట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ నాలుగు మడతలు వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం థర్టీ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ సెవెన్ రావాలి. ఈ సెవెన్ తీసుకొని మనం పైన లాడ లేస్ పెట్టుకోవాలి కాబట్టి ఇంత ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఇంత ఫోల్డ్ చేసుకొని సెవెన్ తీసుకుందాం. ఓకేనా? ఈ నడుము లూజ్ వచ్చేసి ఇంకా మనం ఎంత లూజ్ ఉంటే అంత లూజ్. దీనికి వచ్చేసి ట్వెల్వ్ తీసుకుంటున్నా లూజ్.
ఓకేనా? మీకు ఈ కటింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసి ఇది నడుము, అంటే ఇక్కడ మనం కుచ్చులు పెట్టేసుకుంటాం కాబట్టి ఇలా లూజ్ పాయింట్ కాబట్టి మనం కుచ్చులు పెట్టుకుంటాం కదా, దిస్ ఇది పాయింట్. ఓకేనా? మీకు ఈ కటింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టిచ్చింగ్ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఈ కటింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? Thank you for watching.
Thank you for watching.
Bye.
Bye bye.